Hi friends, welcome to Havidha channel. ఈరోజు మనం Havidha ఛానల్లో సున్నుండలు ఎలాగ చేసుకోవాలో చూద్దాం. విత్ ప్యూర్ గీ అండి. మొత్తం ఈ గీయే ఉంటుంది, ఎక్కడ కూడా ఆయిల్ అనేది ఉండదు. సో ఇప్పుడైతే మనం ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద మనం ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయి అన్నది హీట్ అవ్వాలండి. ఎక్కడైనా చిన్న వాటర్ డ్రాప్ ఉన్నా ఈ సున్నుండలు అనేవి పాడైపోతాయి. సో వాటర్ అనేది లేకుండా నేనైతే వన్ కేజీ మినప్పప్పు తీసుకున్నానండి. వన్ కేజీ మినప్పప్పుకి ఒక చిన్న గ్లాస్తో రైస్ తీసుకున్నానండి. అదే షాప్స్లో వాళ్ళైతే చాలా ఎక్కువ రైస్ వేస్తారు. సో మనం ఇంట్లో ప్రిపరేషన్ చేసుకుంటున్నాం కాబట్టి నేనైతే చిన్న గ్లాస్ తోటి రైస్ అనేది వేసాను. ఇది అయితే ఫుల్ బ్రౌన్ కలర్లోకి రావాలండి. అలాగే బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు మనం గరిటెతో అలాగ తిప్పుకుంటూనే ఉండాలండి. లేదంటే కొన్ని మాడిపోతాయి, కొన్ని బాగా ఉండవు. సో నేనైతే అది మొత్తం ప్రాసెస్ అయినంత వరకు నేనైతే అలాగా స్పూన్తో కలుపుతూనే ఉన్నానండి. మనం ఎంత బాగా కలుపుకుంటే మొత్తం ప్రతిదీ ఈవెన్లోని కలర్ వస్తుందండి. చూడండి, ఈ విధంగా కలర్ వచ్చింది కదా, ఇది బాగా కూల్ అయిపోవాలండి. బాగా కూల్ అయిపోయిన తర్వాత ఇలాగ మిక్సీ పెట్టుకోవాలి. నేనైతే మిక్సీ చేయలేదండి, రుబ్బుకి ఇచ్చేసాను. అదే కారం అన్నీ ఆడిస్తారు కదా, దానికైతే ఇచ్చేసాను. సో వాళ్ళైతే మెత్తగా చేసి ఇచ్చారు. సో అందులోనే నేను పా సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ తీసుకొని పౌడర్ చేసి ఇలాగ పిండిలో కలిపి ఉండలు లేకుండా మొత్తం చూడండి ఈ విధంగా ఉండలు లేకుండా బాగా కలుపుకున్నాను. ఎందుకంటే సున్నుండ చుట్టేటప్పుడు అది ఉండల్లాగా ఉంటే బాగోదనమాట. సో ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనం ఒక కడాయి పెట్టుకొని హాఫ్ కేజీ నెయ్యి అయితే నేను వేడి చేసుకుంటున్నానండి. యాక్చువల్గా వన్ కేజీకి పావు కేజీ సరిపోతుంది. సో మనం నెయ్యి ఎక్కువ తింటాం కాబట్టి మేమైతే నెయ్యి ఎక్కువ తింటాము. సో మేము దానికోసం హాఫ్ కేజీ గీ అయితే నేనైతే వేడి చేస్తాను. వేడి చేసి ముందుగా మనం ఇది కలుపుకొని ఉంచుకున్నాం కదండి, దాంట్లో కొంచెం కొంచెం గీ వేసుకొని చూడండి ఈ ప్రాసెస్లోని వేడిగా ఉంది కాబట్టి కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకొని ఉండలు చుట్టుకోవాలి. మొత్తం అంతా ఒకేసారి వంపేసామనుకోండి, కొన్నిటికి అంటే ఉండ సరిగ్గా అంటే ఆయిల్ బేగా పీల్చేస్తుంది అనమాట. సో ఈ విధంగా చూడండి, నెయ్యి ఎక్కువ చూస్తున్నారు కదా, నేను కలుపుతున్నప్పుడే మీకు తెలిసిపోతూ ఉంటుంది అక్కడ నెయ్యి ఎక్కువైందని. సో మాకైతే నెయ్యి చాలా ఇష్టం. సో ఇలాగ చేసుకుంటే పిల్లలకి మొత్తం హెల్తీ ఫుడ్ అండి. బయట సైడ్ ఎవ్వరూ కొనుక్కోకుండా ఇలాగ హోమ్ మేడ్ చేసుకోవడం చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. టేస్టీకి టేస్ట్, హెల్త్కి హెల్తీ. చూడండి ఎంత బాగా ఈజీగా హ్యాండ్ ఇలాగ ఇలాగ అంటుంటేనే రౌండ్ షేప్ వచ్చేస్తుంది.
సో ఈ విధంగా మొత్తం బాల్స్ అన్నీ రెడీ చేసుకున్నాను నేనైతే. ఇవైతే టూ మంత్స్ వరకు మనకి స్టోర్ ఉంటుందండి, మీరు ఏం ప్రాబ్లం లేదు. మనకి ఎంత కావాలంటే అంత మనం చేసుకోవచ్చు. నేనైతే మీకు చూపించడం కోసం కేజీ చేశాను. ఇలాగ చూడండి, నేను స్టోరేజ్ బాక్స్లో కూడా కొన్ని పెట్టుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.